హలో ఫ్రెండ్స్, వెల్కమ్ టు Cine Dawat. ఒకప్పుడు సినిమాకి వెళ్తే హీరో ఎలివేషన్స్ కంటే ముందు బ్రహ్మానందం గారు ఎప్పుడు వస్తారా అని ఎదురు చూసేవాళ్ళం. MS Narayana గారి తాగుబోతు యాక్టింగ్ అయినా, సునీల్ గారి అమాయకత్వం అయినా, వేణుమాధవ్ గారి టైమింగ్ అయినా, అబ్బో థియేటర్ మొత్తం నవ్వులే నవ్వులు. టికెట్ మీద పెట్టిన ప్రతి రూపాయికి అసలైన వినోదం దొరికేది. కానీ ఇప్పుడు టాలీవుడ్లో ఆ కామెడీ ఏమైంది? నవ్వు మాయమైపోయింది. ఎటు చూసినా గన్నులు, కత్తులు, రక్తం మరకలే కనిపిస్తున్నాయి. అసలు మన డైరెక్టర్లు నవ్వించడం మర్చిపోయారా, లేక మనమే నవ్వడం మానేశామా? చెప్పాలంటే దీనికి ప్రధాన కారణం పాన్ ఇండియా ట్రెండ్. ఎప్పుడైతే మన సినిమాలు లార్జ్ స్కేల్ అయ్యాయో అప్పుడు కామెడీ స్మాల్ స్కేల్ అయిపోయింది. హీరో అంటే సీరియస్గా ఉండాలి, విలన్ని నరకాలి, మధ్యలో కామెడీ ట్రాక్ పెడితే సినిమా ఇంటెన్స్ ఖచ్చితంగా తగ్గిపోతుందని డైరెక్టర్లు భయపడడం మొదలుపెట్టారు. దీంతో ఒకప్పుడు హీరో పక్కన ఉండే కమీడియన్ కామెడీ ఫ్రెండ్స్ అందరూ కూడా, ఆ క్యారెక్టర్లు కూడా ఇప్పుడు కనుమరుగైపోయాయి. ఉన్నా కూడా అవి కేవలం కథ చెప్పడానికే తప్ప నవ్వించడానికి అస్సలు ఉండట్లేదు. మరో చేదు నిజం ఏంటంటే లెజెండ్స్ ప్లేస్ని ఎవ్వరూ రీప్లేస్ చేయకపోవడం. MS Narayana గారు, ధర్మవరపు సుబ్రహ్మణ్యం గారు మనకు దూరం అయిపోయారు. ఇంక చెప్పాలంటే బ్రహ్మానందం గారు వయసు రీత్యా సినిమాలు తగ్గించేశారు. ఆలీ గారు పాలిటిక్స్లో బిజీ అయ్యారు. వీళ్ళ ప్లేస్లో జబర్దస్త్ నుంచి చాలామంది వచ్చారు. కానీ చెప్పాలంటే వాళ్ళు కేవలం స్కిట్స్ చేయడంలో తోపులేమో కానీ సినిమా కథలో భాగంగా వచ్చే సిచ్యువేషన్ కామెడీని పండించలేకపోతున్నారు. కేవలం బాడీ షేమింగ్ జోకులు లేదా డబుల్ మీనింగ్ డైలాగులే కామెడీ అనుకుంటున్నారేమో బహుశా. అయితే ఇలాంటి చీకటిలోనూ మనం కొంచెం వెలుగును చూస్తున్నామనేది మాత్రం కొంత చెప్పుకోవాలి. ఆ వెలుగు ఎవరో తెలుసా? మన కమీడియన్ సత్య గారు, అలాగే Vennela Kishore గారు. ఎస్, రీసెంట్గా మత్తు వదలరా టూ హిట్ అయిందంటే కారణం సత్య కామెడీనే. అలాగే సామజవరగమనలో Vennela Kishore గారి నవ్వులు మనం మర్చిపోలేం. అలాగే నవీన్ పోలిశెట్టి లాంటి హీరోల అనగనగా ఒక రాజు లాంటి సినిమాలో కామెడీని కూడా వీళ్లే బ్రతికించారు. కానీ ఇది చాలదు, మనకు మళ్ళీ జంధ్యాల గారి లాంటి కామెడీ, ఈవీవి సత్యనారాయణ గారి లాంటి కామెడీ సినిమాలు, అలాగే మన పాత శ్రీను వైట్ల ఆయన బ్యాక్ కంబ్యాక్ ఇచ్చి అలాంటి నవ్వుల ట్రాకు ఏదన్నా ఉంటే ఖచ్చితంగా సినిమా సూపర్ హిట్ అవుతుంది. ఆడియన్స్ ఎప్పుడూ నవ్వడానికి రెడీగానే ఉంటారు ఇలాంటి సినిమాలు వస్తే. దీనికి కావాల్సిందల్లా మంచి రైటింగ్. రక్తం చిందించే సినిమాలు చాలా చూసాం, ఇప్పుడు కడుపుబ్బా నవ్వించే సినిమాలు కావాలి. ఫ్రెండ్స్, మీరు బ్రహ్మానందం గారిని, ఆ పాత కామెడీని మిస్ అవుతున్నారా? ఇంకా పాత కమీడియన్స్, లెజెండ్ కమీడియన్స్ని కూడా మిస్ అవుతున్నారా? మీ ఫేవరెట్ టాలీవుడ్ కమీడియన్ ఎవరు? మీ అభిప్రాయాల్ని కింద కమెంట్ సెక్షన్లో పంచుకోండి. ఇంకా ఏ డైరెక్టర్లు మీకు కామెడీని ఎక్కువగా పండించగలరు అని అనిపిస్తుంది, వాళ్ళ పేర్లతో సహా మీరు కమెంట్ సెక్షన్లో పంచుకోండి. Thank you very much.